సంగీత, నేను దోమలగూడ నుంచి వచ్చాను. హైదరాబాద్లో JKR గారిని కలిశాను. నాకు మ్యారేజ్ కాలేదని ఇక్కడికి వచ్చి చూయించుకున్నాను. చూయించుకుంటే నాకు 3 మంత్స్లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యాక 1.5 ఇయర్ అయితే పిల్లలు కావట్లేదు అని చెప్పి మా హస్బెండ్ తీసుకొచ్చి సంతానం కోసం చూయించుకున్నాను. ప్లస్ నాకు ఇప్పుడు తన కోర్సు చేయమని చెప్పారు. నేను అన్ని మంత్రాలు చేసి మంచిగా అయింది. ప్లస్ నాకు పార్లర్ ఉంది, పార్లర్ కూడా మంచిగా నచ్చింది.
నమస్కారం అండి, నేను తణుకు నుంచి వచ్చాను. బాబు ఆరోగ్యం ఎప్పుడు సరిగా లేదు. చాలా హాస్పిటల్స్ చాలా చోట్ల తిరిగాను, ఎక్కడా తగ్గలేదు. భక్తి టీవీలో చూసి ఆయన దగ్గరికి వచ్చాను, గుడివాడ వచ్చాను. పేరు త్రిలోక్ తేజ్ అని మార్చారు. 2 నెలల్లో బాబు ఆరోగ్యం కూడా పూర్తిగా చేంజ్ వచ్చి నేను ఇప్పుడు బాగున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ హబీబ్. నేను 2 ఇయర్స్ ముందు సార్ని కలిశాను. అప్పుడు కొంచెం ఫైనాన్షియల్లీ ప్రాబ్లమ్స్ అండ్ జాబ్ లేకుండే. దాని తర్వాత సార్ చెప్పిన కొన్ని రెమెడీస్ తర్వాత నాకు జాబ్ వచ్చింది. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సార్కి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మౌనిక. నేను బీటెక్ చదువుకున్నాను. గురుగారి దగ్గరికి వచ్చినాక ఒక 3 వారాల్లోనే నాకు జాబ్ వచ్చింది. గురుగారు చెప్పిన మంత్రాలు గురువుగారి దగ్గరికి వచ్చినాక ఫాలో అవడం వల్ల నాకు చాలా మంచి జరిగింది. జాబ్ వచ్చింది ఇప్పుడు 3 వారాల్లోనే.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకో.